Bum <music> bum 그다음에 그다음에 다

ફાઇનલ પડી દીધી નીડીવાર પડી સવારીને રેડ કરી और कार्यकर्ता ये क्लियर है तो ये नो आर्यन नाच तुम पूरी जय आर्यन गाए तुम पूरी जय सागर गाए तुम जय करो सागर ओके डन ओके ना अच्छा अब आरती का प्रोग्राम आया था तो अंत का अच्छा एक आते वरदराज दत्त उसमें चढ़ा

न कढी वठि जो बैल्ट्र تھلے پتو ھا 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 ھ

శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దౌర్వనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మిజిస్టర్ రెవెన్యూ శాఖ గారు కలెక్టర్ గారు ఇంజనీరింగ్ అధికారులు అందరికీ కోర్టులందరికీ మీడియా మిత్రులకు పేరు పేరిన నా హృదయపూర్వకమైన నమస్కారాలు ముందుగా అందరూ గట్టిగా చెప్పట్లతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన కూడా అభినందన తెలియజేయాలి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ దేవాదుల మూడో దశ మోటార్ ఎట్టి పరిస్థితుల్లో ఈ రబీలో ఆన్ చేయాలి పంటలను కాపాడగలి రైతుల యొక్క పంటలు ఎండిపోతున్నాయి ఆ పంటలను కాపాడాలనే ఉద్దేశంతో అటు కాంట్రాక్టర్ల మీద ఇంజనీర్ల మీద ఒత్తిడి తీసుకువచ్చి ఈ రోజు ఈ మోటార్ ను ఆన్ చేయడం జరిగింది అందుకు ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉచితలు తెలియజేసుకుంటూ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందే కోరుతుంది శాసనసభ్యులు మిత్రులు పెద్దలు కడియం సిఆర్ గారు నాగరాజు గారు మేయర్ గారు జిల్లా కలెక్టర్లు కలెక్టర్ ఇంకా ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం సాధించుకున్న తెలంగాణలో గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం ఏం చేశారో మనకు తెలియింది కాదు గడిచిన ఈ పదిహేను నెలల్లో ఇందిరమ్మ రాజ్యంలో రైతుల పట్ల ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ప్రేమ అభిమానం ఎలా ఉందో ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో మీరు గమనించారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలైపోయినా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క అంశాన్ని శ్రద్ధతో చేస్తూ ప్రతి వర్గానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు అడ్డ అండగా ఉంటుంది దాంట్లో భాగమే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఈ దేవాదుల ప్రాజెక్టు ఈనాడు తుది దశకి మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రావటం జరిగింది ఇది మూడో దశకి సంబంధించిన దేవాదుల ప్రాజెక్టు సంబంధించింది వారం రోజుల క్రితమే స్టార్ట్ అయినా అనుకున్నాం అనివార్య కారణాల వల్ల అది డిలే అయినప్పటికీ రైతులకి మేలు చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ శాఖకు సంబంధించిన అధికారులందరినీ పరుగు పెట్టించి అనేక ఆటంకులు టెక్నికల్ గా ఇబ్బంది వచ్చినా వాటన్నిటినీ అధిగమించి ఈ రాడు ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఒక ని రన్నింగ్ తేగలిగాం సుమారు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై క్యూసెక్ల నీరు రావటం జరుగుతుంది దీనివల్ల ఎక్కడైనా కొద్ది ప్రాంతంలో అది వంద యాభై ఎకరాలు ఎవరన్నా నష్టం జరిగితే జరిగి ఉండొచ్చు కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత సస్యశ్యామలంగా చేసే దాంట్లో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నీటిపరదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే రకంగా స్థానిక సభ్యులు కడియం శ్రీహరి గారు మిగతా శాసన సభ్యులు అందరూ ప్రజల కోసం ముఖ్యంగా రైతన్నల పక్షపాత ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో మరింత మీకు మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాము మరి నీటి విడుదల కార్యక్రమానికి మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది మీ అందరికీ తెలివింది కాదు సుమారు రెండు వందల దశాబ్దాల నుంచి నిర్మాణంలో ఉంది మరి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకి ఒక మాట ఇస్తున్నాం ఈ దేవాజుల ప్రాజెక్టు అన్ని ఫేజులు అన్ని లింక్స్ అన్ని మరి ఏదైతే డిజైన్ డాకల్టీకి వచ్చే విధంగా మరి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మాటిస్తున్నాం మరి ఈరోజు సంతోషం ఈ ఒక పంప్ ఆన్ చేసి మరి ఆరు వందల క్యూసెక్స్ నీటు విడుదల చేయగలుగుతున్నాం అదేవిధంగా ఆ రెండో పంప్ కూడా పదిహేను రోజుల్లో ఆన్ చేస్తాం అదేవిధంగా రాజవరంలో కూడా ఏదైతే పంపింగ్ స్టేషన్ పూర్తి పూర్తిలో చేయించి పనులు చేయిస్తాం తెలంగాణ రాష్ట్రంలో దేవాదుల అదేవిధంగా ఆ ఉమ్మడి నల్ల నగర్ జిల్లాలో పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా మరి పూర్తి అయి పూర్తి చేసి పూర్తి ఆయకట్టు వచ్చే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మా ఇరిగేషన్ పాలసీ మేము ముందుకు పోతామని చెప్పి నేను మన చేస్తూ మీడియా మిత్రులకి ఇక్కడ వచ్చేసిన అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళందరికీ కూడా నమస్కారం ధన్యవాదాలు థ్యాంక్ యూ